హలో మరీ ఎంత పొగడయలేరా మనకి యాక్టింగ్ అనేది పెట్టింది పేరు సిల్వర్ స్క్రీన్ శంకర్ ఎక్కడా మనం స్క్రీన్ మీద కనబడగానే ఆడియన్స్ అప్పట్లో కొట్టాలి అంతే ఇదంతా స్టార్టింగ్ బిగినింగ్ బిగినింగ్ అనుకో ఇంకా వండర్స్ క్రియేట్ చేస్తా ఇండస్ట్రీలో వన్ సరోజ సరసవనంలో వికసించిన రోజా పదేళ్ళుగా నువ్వు ఇష్టపడిన వాడిని కాదని నువ్వంటే పదే పదే వెంటపడిన వాడిని వద్దని కలర్ మ్యాచ్ కాకపోయినా కాంబినేషన్ కుదరకపోయినా హైట్లో నువ్వు షార్ట్ అయినా నా దగ్గర వెయిట్ లేకపోయినా నువ్వు నన్నే కోరుకుంటున్నావంటే నాకేం అర్థం కావట్లేదు అందుకే ఈ రోజు నుంచి నా జీవితంలో కొన్ని తీసేసి నేను సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాను చక్రన చక్రన మాకేం చెప్పకుండా మాకేం అప్పు చెప్పకుండా చక్రన చక్రన కొన్ని చెప్పకూడదు కొన్ని అప్ప చెప్పకూడదు నేను చెప్తాను ఇలా కొనొచ్చింది నాకు నేనే అప్పు చెప్తాను ఇలా పొడి చేసి అన్న చక్రన నీకేం కాదన్నా హాస్పిటల్ అంతా జాగ్రత్తగా చూసుకో అలాగేనా ఎవరికి ఏ లోటు రాని అలాగే అన్నా అన్నా కట్ కట్ సూపర్ అన్న

నువ్వు చెప్పినట్టే చేసాం మనం ఎప్పుడు ఎలాగ చేస్తుండాలా ఏంటి అలా చూస్తున్నావు అదంతా ఓకే ఇదేంటన్నా కెమెరా లేకుండా షూట్ చేసిన ట్రయల్ షూట్ అది ట్రయల్ నోట్ ఇదే కెమెరా ముందుకెళ్తే కొన్ని లక్షలు అవుద్ది నీ టాలెంట్ నాకు తెలుసు కదా నిన్ను ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలుసు నిర్మాత రాని ప్రస్తుతానికి ఎలా కానీ ఉంటాం ఓకే అన్నా యాక్టింగ్ ఎర కూడా చాలా బాగుంది మొన్న గేస్తా చూస్తున్నావు నీ కళ్ళల్లో నా కలల ప్రపంచం కనపడుతుంది కలల ప్రపంచమా వా అంతే కాని నా ఇష్ట ఇష్టం కనిపించట్లేదా నన్ను ఎందుకు ఇష్టపడుతున్నావు నాలో నీకేం నచ్చింది నేను నీలో ఉన్నాను నువ్వు నాలో ఉన్నావు ఇంతకంటే నాకు ఇంకేం కావాలి ఎంత అమ్మాయికురాలు వింటే నా లైఫ్ ఏంటో నాకే తెలియదు నాకు తెలుసు కదా నా మీద అంత నమ్మకం నీతో నా జీవితం ముడిపడి ఉంది మీ వాళ్ళు ఒప్పుకోపోతే తప్పుకుంటాను నానుండా వాళ్ళ నుండి నీలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా నీ ముందే ఉన్నానుగా సూపర్ జాన్కి ఈ డైలాగ్స్ చెప్పడానికి ఆ బొంబాయి బొమ్మలు ఒకరోజు తీసుకుంటున్నారు ఎంత కరెక్ట్ గా ఎలా చెప్పావు విత్ ఎక్స్‌ప్రెషన్స్ అంత ని సావసం బాబు ముందు కాఫీ చెప్పు రే చిట్టి ఆ రెండు కాఫీ మేడం కి లైట్ మీకు స్ట్రాంగ్ 2 నిమిషస్ ఇంకేంటి పవన్ ఇక్కడ వాడా అడుగు మాటలోనే వస్తున్నాడు ఏమైంది డైరెక్టర్ గారు అసలు మనకి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా డైరెక్ట్ గా డైరెక్ట్ రావడం ఎంత కష్టం నాకు ఇప్పుడు అర్థమైందిరా అరే ప్రతి విషయానికి ఇంత టెన్షన్ పడిపోతే ఎలా ముందు మన టాలెంట్ ని నమ్ముకోవాలి అది రుజువు అయ్యాక దాన్ని నమ్ముకోవాలి వారేవా ఏం ఫిలాసఫీ చెప్పావు ఉన్నది చెప్పాను అబ్బో ఇది మాకు తెలియదు మరి మనకు నిజాలు వంట పట్టావు కదా ఒకటి తీసుకురారా కాదా డీడియా డైరెక్టర్ గారా నీకు కూడా కామెడీ అయిపోయిందంటరా ఇదిగో టూ థౌసండ్ రూపీస్ నోట్ ఏంట్రా అలా చూస్తున్నావు సెల్లే నోటో సెట్ ప్రాపర్టీ అని చూస్తున్నానండి మీకు ఇలా చెప్తున్నానని మీరు ఏమనుకోకండి అనుకోకండి ఈ నోటు లాంటిదే మీ సినిమా చేయద్దు ఏ రోజు ఎవరి దగ్గర ఉంటుందో ఎవరికీ తెలియదు మీ ప్రయత్నం మాత్రం ఆపకండి నా అనుభవంతో చెప్తున్నాను మనకన్న సినిమా మీద తనకి క్లారిటీ ఎక్కువ మళ్ళంట వాళ్ళని ఎంతమంది ఇక్కడ మీరేం కంగారు పడకండి మీ టైం స్టార్ట్ అయిపోద్ది ఆల్రెడీ స్టార్ట్ అయింది ప్రతిరోజు టైం స్టార్ట్ అవుతుందని మనం స్టార్ట్ అవుతున్నాం కానీ స్టార్ట్ అయిందా లేదే ఎందుకు నువ్వు పని ఏమైంది ఇక సార్కి ఎక్స్ట్రా ఫిష్ ఎక్కువ ఎక్స్ప్రెషన్ తక్కువ సబ్జెక్ట్ మొత్తం ఒకటే సార్ చెప్పాలన్నాడు విత్ డైలాగ్స్ గప్పుడు ఆడి నచ్చితే పొడ్యూసర్ పని చేస్తా అన్నాడు ఎందుకు వాడేంటి అక్కడ పొడ్యూసర్ కాడి బామ్మది అసలు కంటే కొసర్లు ఎక్కువైపోయారు ముందు మీ ముగ్గురు ఎదుటి వాళ్ళలో తప్పులు వెతకడం మానేసి మీ ప్రయత్నం మీరు చేయండి ఫలితం దానంతటి అదే వస్తుంది ప్రతిరోజు అదే పని చేస్తున్నాం చెయ్యాలి అప్పుడే కదా రిజల్ట్ వచ్చేది వాడు అలాగే అంటాడు గానీ ఇంతకీ నీ విషయం ఎంతవరకు వచ్చింది ఏదైనా ఈవెంట్ కమిట్ అయ్యావా ఇందాకే కాల్ వచ్చింది ఆఫీస్కి రమ్మన్నారు వాటతో టైపు ఎక్కువ వాగుతాడు వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు నీకు అభ్యంతరం లేకపోతే మేము కూడా వస్తాం వచ్చిన అవకాశం ఎందుకు వదిలేసుకోవాలి ఎరా వెళ్దాం బిగ్ ఈవెంట్ స్మాల్ పేమెంట్ ఏమ్రా మనకు అందరికి ఇట్లాంటి వాళ్ళు దొరుకుతారు లోపల ఎవరైనా ఉన్నారా సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్ పోలవరంకి వెళ్ళి వచ్చినాం సార్ లోపల ఉన్నది అమిత్ షానా ఏ ఇక్కడ మేమంతా జనసేన ఇది ఈవెంట్ మేనేజ్మెంట్ ఆఫీసర్ ఇక్కడ ఓన్లీ మా పీకే రావు గారు మాత్రమే ఉంటారు అబ్బో పేరు బానే ఉంది ఏం పిలుస్తారు మీ పీకే సార్ మేము వచ్చినా చెప్పుకో ఏమని చెప్పాలి ఈవెంట్ కోసమా పేమెంట్ కోసమా పోయి మీ సార్ కి ఈవెంట్ కోసం జానకి మేడం వచ్చిందని చెప్పు ఓకే సార్ ఎస్ పీకేర్ ఆఫ్ స్పీకింగ్ సార్ రైట్ వన్ మినిట్ ఏంటి మీ కోసం జానికి మేడం గారు వచ్చారు సార్ రమ్మను ఓకే సార్ హలో ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ సల్మాన్ ఖాన్ పెళ్లికి ప్రభాస్ పెళ్లికి మనమే ఈవెంట్ చెప్పుకున్నాం మేడం సార్ రమ్మంటున్నాడు వస్తున్నా అన్నాడు మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లీజ్ కమ్ అండ్ టాక్ ఇన్ మై ఆఫీస్ ఓన్లీ ఓకే థ్యాంక్ యూ హాయ్ జానకి నమస్కారం సార్ నమస్కారం మై సీటెట్ జానకి వీళ్ళు ఎవరు తన శ్రీరామ్ హాయ్ ఓ ఇతని పవన్ అంటే ఇంకో డైరెక్టర్ అన్నమాట అన్నమాట ఏమున్నా సార్ ఉన్నమాటే అలాగా జానకి వీళ్ళకి ఈవెంట్ కి సంబంధం ఏంటి వీళ్ళు వెళ్లాల్సింది సినిమా ఆఫీస్ కదా సార్ మేమంతా ఫ్రెండ్స్ సార్ ఎవరికి అవకాశం వచ్చినా అందరం కలిసే షేర్ చేసుకుంటాం అవును సార్ అంటే ఈవెంట్ కూడా షేర్ చేసుకుంటారా లేక పేమెంట్ మాత్రమే షేర్ చేసుకుంటారా సార్ మీరు ఛాయిస్ అది కూడా షేర్ చేసుకుంటాం సార్ సార్ ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా లెక్క ఏమనుకోకండి కరబడుతూనే ఉంది ఛాయే కదా తెప్పిస్తా లేవయ్యా అక్కర్లేదు సార్ ముందు మనం మ్యాటర్ ఏంటో మాట్లాడుకుందామా ఇంతకీ ఈవెంట్ ఏంటి ఎవరు కావాలి ఎక్కడ చేయాలి మ్యారేజ్ ఫంక్షన్ అమ్మా ఈ మధ్య వాళ్ళ లెవెల్ బయటకు తెలియజేయడానికి పెళ్లిలో కట్నం తక్కువ కలరింగ్ ఎక్కువ ఇస్తున్నారు ఓ ఈవెంట్ చేయాలిరా ఈవెంట్ ఎరగ సార్ మీరేం ఆలోచించకండి సార్ చింపేద్దాం సాంగ్స్ డాన్స్ కామెడీ స్కిట్స్ అని హోరే తీచ్చేద్దాం గుడ్ జానకి నీకు తెలుసు కదా మన ఈవెంట్ లో గీతా మాధుర్ లాంటి వాళ్ళు ముమ్మద్ ఖాన్ లాంటి వాళ్ళు జబర్దస్త్ లాంటి వాళ్ళు కావాలి ఈవెంట్ అదిరిపోవాలి సార్ మా జానకి కొత్త సార్ ఈవెంట్ ఇరగదిత్తది

పేమెంట్ గురించి నువ్వు ప్రాబ్లం పడుకు ఫిఫ్టీ థౌజండ్ అడ్వాన్స్ నో ఫుల్ పేమెంట్ ఏంటి షాక్ అయ్యావా ఒరే మంచి మంచి ఈవెంట్స్ తర్వాత వస్తాయిరా రా అప్పుడు ఇంకా పెద్ద అమౌంట్ మనం తీసుకోవచ్చు ట్రై టు అండర్స్టాండ్ మీ ఓకే థ్యాంక్ యూ హ్యావ్ ఎ నైస్ డే థ్యాంక్స్ ఫర్ కమింగ్ ఏంటి ఒక యాభై అడ్వాన్స్ ఇచ్చాడా పదండి వెళ్ళిపోదాం ఏమైంది మొత్తం ఈవెంట్ యాభై వేలలో అయిపోవాలంట ఎలా ఆగండి మనం ఈవెంట్ చేస్తున్నాం ఎలా అరే టెన్షన్ పడకండి గాబర కాకండి అడేమన్నాడు మన ఈవెంట్ లో గీతా మాధుర్ లాంటి వాళ్ళు ముమ్మద్ ఖాన్ లాంటి వాళ్ళు జబర్దస్త్ లాంటి వాళ్ళు కావాలి దాంట్లో తీసుకుందాం ఇరవై ఐదు వేలలో ఈవెంట్ మొత్తం అయిపోతుంది ఇరవై వేలు మనకు మిగులుతుంది ఒక్క నిమిషం ఆగుండ్రా ఇక్కడ ఏం రాసి పెట్టిండ్రా బిగ్ ఈవెంట్ స్మాల్ పేమెంట్ ఇంతిపేద్దాం బిగ్ పేమెంట్ స్మాల్ ఈవెంట్ గంటే లోపలికి వెళ్ళి తీసుకో చెప్తా వెళ్ళవమ్మా వెళ్ళు శిష్యుడు అనిపించుకున్నావు రాను థ్యాంక్ యూ గురువా నమస్తే సార్ నమస్తే వాళ్ళు ఫోన్లో ఫోన్ చేస్తున్నారు ఈ సమాధానం మీరు చెప్పంట మీరునండి ఫైనాన్సర్ హలో ముగ్గురు ప్రొడ్యూసర్ దగ్గర మా టైరెక్ట్ సైన్ సాయం చేయించాను మీరు అయిన ఎవరైనా కొంటున్నారా మనేషర్ అలా ఆన గోడలు ఆ పదిహేడు లక్షలు అంటే కుదరదండి ఆహా అన్న మంచి బిజీ మంచి చేయండి ప్రెజెంట్స్ అనే వేసుకోండి అలాగే ఎవరన్నా ఫైనాన్సర్ రత్నయ్య గారు అవునా నేను అన్ని చూసుకుంటానంటే వెండా మీరు ఇక్కడ ఉన్నారని కూడా చెప్పా అయినా వెండు ఎవరివిడే సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొచ్చి ఆవిడికి ఇంట్రెస్ట్ ఆవిడ మీద మీకు ఇంట్రెస్టా సినిమా మీదే ఇంట్రెస్ట్ అన్న ఓకే ఓకే మీకు అంత ఇంట్రెస్ట్ అమ్మా అవునండి మీకు విషయం తెలుసా మన ఫైనాన్సర్ రమేష్ గారు ఫైనాన్స్ వద్దంటే ఒప్పుకోడే మీ దగ్గర డబ్బులు ఉంచండి అంటాడు మరి నా సంగతి ఏందన్నా సినిమా తీయాలని వచ్చిన పైసలు తెచ్చిన అందులో మంచి రోల్ వేయాలని వచ్చిన ఇదిగో ఈ పదుంచు ఈ పదేం సరిపోదు సార్ ఇది మా డైరెక్టర్ ఇవ్వడాకే సరిపోదు నేను హీరోకి ఏమి ఇవ్వాలి సినిమా ఏం తీయాలి మళ్ళీ ఇస్తా అన్నా నువ్వు ఫిగర కాకన్నా ఈ సినిమా మనం పక్కా చేస్తున్నావు టైటిల్ ఏంటో తెలుసా ఏందన్నా మీది పోతే నాకేంటి మొత్తం వద్దా మొత్తం ఎందుకు వద్దండి అదొక టైటిల్ అంతే మొత్తం నేను చూసుకుంటాను కదా మీరు హ్యాపీగా వెళ్ళండి అయితే ఈమె సంగతి ఆవిడ వాట్సాప్ టచ్ లో ఉంటారులేండి నేను చూసుకుంటాను జర గట్టిగా చూసుకు గట్టిగా నేను చూసుకుంటాను గట్టిగా ఉందిగా లేదమ్మా ప్లీజ్ బావా నేను చెప్పేది విను ఇంకొన్ని రోజుల్లో నేనే మీ దగ్గరకు వస్తా ఇప్పుడిప్పుడే కొంచెం వర్కౌట్ అవుతుంది సరే నేను తర్వాత మాట్లాడతా ఉంటా అరే దగ్గరకు ఇంకెవరు ఇంటి దగ్గర నుండిరా రా ఇదంతా కాదురా మనల్ని నమ్ముకున్న వాళ్ళకి మనతో ప్రయాణిస్తున్న వాళ్ళకి మనం అంటే ఏంటో చూపించాలి పాప మీదే ఆశలు పెట్టుకున్నారా ఎక్కువ ఆలోచించగండి రోజు వస్తుంది ఆ రోజు మనం చేసుకున్నాం ఆశ ఆశయంగా మరి మనల్ని ముందుకు నడిపిస్తుందిరా అబ్బో మందు ముందు మాటలు కోటలు దాడతాయే ఏదంతా కాదురా మన నెక్స్ట్ స్టెప్ అదిరిపోవాలి అదిరిపోవాలి స్టెప్ అంతే ఆపరా వాడు అన్నది మన ఒక స్టెప్ ముందుకేయాలని మా ముందు నిన్ను లేమని కాదు మనం చేస్తున్న ప్రయత్నంలో పాలు పంచుకొని మన లైఫ్ బాగుండాలని కోరుకునే మన సిస్టర్ లైఫ్ బాగుండాలరా

సరస్వతుల్నిచ్చాం వాళ్ళిద్దరెప్పుడు కల కలలాడుతున్నా కల ముందే ఉండేలా చూడు వాళ్ళకెప్పుడు ఏ లోటు రాకుండా చూడుతుంది కోరుకుంటా నీలోనే నువ్వు మా గురించి ఆలోచిస్తుంటావు ఎందుకు నాన్నా మాతో చెప్పొచ్చు కదా ఆడపిల్లల తండ్రి అన్ని బయటికి చెప్పుకోలేడమ్మా తనలో తాను వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించటం తప్ప చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అన్నా తెలుసుకునే వయసు కాదేనిది ముందు నీ చదువు పూర్తి చేయాలి అంటే చదివిపోగానే ఉద్యోగాలు వేట పడాలా అదంతా నా వల్ల కాదు దీనికిన్నంతోపిక నాకు లేదా చూడు నన్నా ఇదేమంటుందో ఆ ఖాళీగా ఉంటే బోర్ కొడుతుందని వర్క్ చేస్తున్నానంతే మీరు వద్దంటే మానేస్తాను అబ్బే ఈ రోజుల్లో ఎవరు ఖాళీగా కూర్చోకూడదమ్మా ఎవరి ప్రయత్నం వాళ్ళు చెయ్యాలి ఏదో సంపాదించి పెడతామని కాదు నిన్ను బయటికి పంపిస్తుంది నా కూతురు ఏదైనా సాధిస్తుందని నమ్మకం థ్యాంక్ యూ నాన్న అయితే రేపటి నుంచి నేను ట్రై చేస్తానన్న గుడ్ మీరు అమ్మాయిలు కాదే ఆ అబ్బాయిలకు ఏమీ తీసిపోని విధంగా మీరు ఎదగాలి బ్రతకాలి అది నా ఆశ బాగుంది అలాగే పెంచండి దీనిలాగే అది రోడ్ల మీద తిరిగి వస్తే ఇక మన సంసారం గురించి ఇంకా బాగా మాట్లాడుకుంటారు ఇప్పటికి మాట్లాడుకుంటుంది చాలదన్నట్టు చూడు రాజేశ్వరి ఎవరో ఎవరో ఏదో ఏదో అంటారని మనం మనం పెరగలేదు అనుకుంటారని చేసుకోలేదు అలాగే ఎవరో ఏదో అంటారని అనుకుంటారని మనం మన పిల్లల్ని పెంచకూడదు కొన్ని మనం చూడాలి కొన్ని వాళ్ళ ఇష్టానికి వదిలేయాలి అలా వదిలేబట్టే ఇదిలా తయారైంది రేపు అది కూడా దీనిలాగే తయారవుతుంది అది కాదే నీ గొడవ ఏంటి ఇప్పుడేమైందని ఎందుకు అలా అంటున్నావు దాన్ని నిన్ను కాదు ఎవరినన్నా ఒకటే అబ్బా నుంచి చాలండి మళ్ళీ అదేందుకు దీనికి నేర్పడం అది ఇది అని వేరు చేసి మాట్లాడతామంటే వాళ్ళిద్దరు మన కూతురులే కదా ఇది నా కూతురు కాదుగా అందుకే దీనికి వాళ్ళ అమ్మ బుద్ధులు వచ్చాయి అవునే వాళ్ళ అమ్మ బుద్ధులే వచ్చాయి అదే మీ అక్క బుద్ధులు నీ బుద్ధులు వచ్చుంటే నువ్వు ఇక్కడ కాదు ప్రతి విషయంలో నువ్వు ఏదో విధంగా దాన్ని ఏదో ఒకటి అనకపోతే నీకు కడుపును అనవసరంగా అమ్మని తిట్టించావు నువ్వు నా కడుపును కొట్టి నాకు అత్తలే లోటు తీరుస్తున్నావు